మీరు ఏదైనా ఒక యాడ్ని క్రియేట్ చేయాలంటే క్యాన్వా అని ఒక యాప్ ఉంటుంది. దాన్ని మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. ఫస్ట్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఈ యాప్ ఈ యాప్ ఈ యాప్ని మనం ఎలా లాగిన్ అవ్వాలంటే, ఇప్పుడు చూడండి ఇక్కడ క్యాన్వా యాప్ ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు. క్యాన్వా యాప్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇట్లా మీకు యాప్ అనేది ఇలా ఓపెన్ అవుతుందండి. అంటే యాక్చువల్గా ముందును అంటే త్రో మెయిల్ అనేది మీకు లాగిన్ అవ్ అవుతా అవ్వాలి. నేనేంటంటే డైరెక్ట్గా నాది ఆల్రెడీ లాగిన్ అయ్యి ఉంది కాబట్టి నేను ఒకసారి లాగౌట్ చేస్తాను, చూపిస్తాను మీకు. ఓకే, సైన్ అవుట్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఇలా మీరు యాప్ని ఓపెన్ చేసిన తర్వాత ఇలా యాప్ని ఓపెన్ చేసిన తర్వాత కంటిన్యూ విత్ మెయిల్ అని కొట్టాలన్నమాట. ఓకే, ఇక్కడ మీ మెయిల్ అనేది సెలెక్ట్ చేసుకుంటారు. చూజ్ అనే అకౌంట్ అని ఉంది కదా పైన, మీ మెయిల్ని సెలెక్ట్ చేసుకుంటారు. చూడండి, ఈ యాప్ అనేది మీకు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. ఈ యాప్ ఈ యాప్లో మీరు ఏదైనా ఒక యాడ్ని క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ కింద చూడండి, హోము, ప్రాజెక్టు, ట్యాంప్లెట్స్, ప్రో. ఇక్కడ పైన ఇక్కడ చూడండి, Facebook post, social media, video, presentation, printable, documents, white board, ఇలా చాలా ఆప్షన్స్ అనేవి ఉంటాయి అన్నట్టు. మనకి మనకి మెయిన్గా కావాల్సింది ఏంటంటే సోషల్ మీడియా. సోషల్ మీడియాలో మనం యాడ్ని క్రియేట్ చేస్తాం కదా, సోషల్ మీడియాని సెలెక్ట్ చేసుకుందాం. ఓకే, చూడండి, సోషల్ మీడియాని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇక్కడ పైన చూడండి, Instagram post, Facebook post, Instagram, WhatsApp status, మనకి ఏది కావాలన్నా ఫే చూడండి, ఫేస్బుక్ కవర్, ఇన్స్టాగ్రామ్ రీల్, అంటే ఇట్లా మనం ఏది సెలెక్ట్ చేసుకుంటే అది ఆ యాడ్ని మనం క్రియేట్ చేయొచ్చు అనమాట. మనం మనకి ఇప్పుడు సపోజ్ ఫేస్బుక్ పోస్ట్ కావాలి, ఫేస్బుక్ యాడ్ చేయాలనుకోండి, ఫేస్బుక్ సెలెక్ట్ చేసుకుంటాను. చూడండి, ఇవన్నీ ట్యాంప్లెట్స్ అనమాట. ఈ ట్యాంప్లెట్స్లో మన మనము ఈ ట్యాంప్లెట్స్ని మనం సెలెక్ట్ చేసుకొని ఇది దీన్ని మనం ఎడిట్ చేసుకొని యాడ్ని క్రియేట్ చేయొచ్చు అనమాట. చూడండి, చాలా మోడల్స్ ఉంటాయి వీటిలోనూ ట్యాంప్లెట్స్. మనకు నచ్చిన మోడల్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇందులోను ఏది ఏది సెలెక్ట్ చేసుకొని అయినా మనం చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూడండి, ఇది ఉంది కదా, ఇది మనం సెలెక్ట్ చేసుకుందాం.
ఓకే, అయితే ఇక్కడ మనం ఇక్కడ వీటి మీద ఇలా టచ్ చేయగానే ఈ ఈ నేమ్స్ అనేవి రిమూవ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి రిమెంబర్ టు అని ఉంది కదా, ఇక్కడ పైన చూడండి సింబల్ లా ఉంది ఒక ఒక అంటే డిలీట్ సింబల్. ఈ డిలీట్ సింబల్ మీద ఇలా ప్రెస్ చేయగానే డిలీట్ అయిపోతుంది. ఇది చూడండి take a moment relax అనే చిన్న వర్డ్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా మనం డిలీట్ చేస్తే డిలీట్ అయిపోతాయి అన్నమాట. ఇలా ఇప్పుడు చూడండి, ఇప్పుడు దీంట్లో మనం ఒక యాడ్ని క్రియేట్ చేయాలి. క్రియేట్ చేయాలి అంటే సపోజ్ మీరు ఒక వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ యాడ్ని మనం క్రియేట్ చేద్దాం. ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను. ఈ కింద చూడండి డిజైను, ఎలిమెంట్స్, టెక్స్ట్, గ్యాలరీ, ఈ కింద ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. ఓకేనా? ఇందులో టీ అని టీ అంటే టెక్స్ట్ అనమాట. మనం ఏదైనా మెసేజ్ని టైప్ చేయాలంటే టీని సెలెక్ట్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ ఏంటంటే చూడండి, ఇక్కడ మోడల్స్ ఉంటాయి అన్నమాట. ఎంత ఇప్పుడు ఈ సైజు టెక్స్టింగ్ అంటే డిఫాల్ట్ టెక్స్ట్ స్టైల్స్ అనమాట. ఇక్కడ చూడండి కొంచెం పెద్ద లెటర్ వస్తుంది, ఈ మోడల్ ఇట్లా ఇలా ఉంటాయి అన్నమాట. మనం ఇందులో ఈ ఫస్ట్ సెలెక్ట్ చేసుకుందాం, కొంచెం పెద్ద లెటర్స్ కూడా కనిపిస్తాయి. యాడ్ ఏ సబ్ హెడ్డింగ్ అనేది కొంచెం చిన్న చిన్నది అనమాట. ఈ పైది సెలెక్ట్ చేసుకుందాం, యాడ్ ఏ హెడ్డింగ్ అని పైన ఉంది కదా, సెలెక్ట్ చేద్దాం. ఓకేనా? సెలెక్ట్ చేసి దీని మీద ఇలా ప్రెస్ చేస్తారు. జస్ట్ ప్రెస్ చేస్తే చూడండి ఇక్కడ కర్సర్ ఇలా మూవ్ అవుతుంది కదా కిందన ఇలాగా. ఓకే, ఈ చివరికి వచ్చి డిలీట్ చేస్తారు. డిలీట్ అంటే ఇక్కడ చూడండి ఇక్కడ ఇంటూ మార్క్ ఉంది కదా, ఇలా డిలీట్ చేసుకోవాలి. ఓకేనా? చేసుకున్నాక ఇక్కడ చూడండి వర్క్ ఫ్రమ్ చూడండి ఇక్కడ మీరు ఒక ఇప్పుడు ఇప్పుడు కొంచెం తిగ్గా లేవు కదా లెటర్స్, ఇక్కడ ఏ అనేది ఉంది, బి ఏ అంటే ఇప్పుడు టెక్స్ట్ కలర్ అనమాట. ఇవి టెక్స్ట్ ఏ ఇప్పుడు బ్లాక్ కలర్లో ఉంది సపోజ్ అండి. ఇప్పుడు దీన్ని మనం కొంచెం తిగ్గా చేయాలంటే బి బి బిని సెలెక్ట్ చేస్తాం ఇలా. ఓకే, ఓకేనా? చూడండి, ఓకేనా? టెక్స్ట్ సెలెక్ట్ చేసుకున్నాను. ఓకే, ఇప్పుడు బోల్డ్లో ఉంది కదా, ఇప్పుడు ఇలా ఉంది కదా, దీన్ని బి బి సెలెక్ట్ చేసుకున్నాం, బోల్డ్ చేస్తాం, కొంచెం బోల్డ్ అవుతాయి లెటర్స్. అంటే ఇప్పుడు చూడండి బోల్డ్ అయ్యాయి కదా. W O R K work from work from home ఇలా మీరు టైప్ చేసుకుంటారు. ఇది ఇలా డ్రాగ్ చేయాలి, దీని మీదను జస్ట్ ఇలా డ్రాగ్ చేస్తే మనం దీన్ని ఎక్కడికంటే అక్కడ మూవ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? చూడండి వర్క్ ఫ్రమ్ హోమ్. ఓకేనా? ఇది కొంచెం పెద్ద చేయాలనుకోండి, జస్ట్ ఇక్కడ చూడండి కింద చూడండి సిక్స్టీ టూ సిక్స్టీ టూ పీటీ ఉంది కదా, మీరు కొంచెం పెద్ద లెటర్ చేయాలంటే పెంచుకోవచ్చు సైజు. ఇక్కడ చూడండి ఫాంట్ సైజు మీరు ఎంత కావాలంటే ఆ సైజు, మీ కంఫర్టబుల్ సైజు. ఇది ఇలా ఇలా దీని మీద ఇలా జస్ట్ హ్యాండ్ రైట్ చేస్తే ఏ సైజు కావాలంటే ఆ సైజు వస్తుంది. ఓకేనా? ఓకే. ఇప్పుడు చూడండి ఇది బ్లాక్ కలర్లో ఉంది. మీకు సపోజ్ వేరే కలర్ కావాలనుకోండి, ఇది చూడండి కిందను ఇలా స్క్రోల్ చేయండి, ఇక్కడ ఇంటూ చేసేయండి ఫస్ట్. చేసిన తర్వాత మళ్ళీ ఓకేనా, సెలెక్ట్ చేస్తారు. సెలెక్ట్ చేసిన తర్వాత ఎడిట్ ఎడిట్లోకి వెళ్తారు. ఎడిట్లోకి వెళ్తే చూడండి ఇక్కడ టెక్స్ట్ కలర్స్ ఏ అక్కడ ఏ అని ఉంది కదా, క్లిక్ చేస్తే అక్కడ ఇక్కడ కలర్స్ ఉంటాయి. ఏ కలర్ ఇప్పుడు సపోజ్ ఇక్కడ చూడండి కిందన రెడ్ కలర్ సెలెక్ట్ చేసుకున్నాం, రెడ్ కలర్ సెలెక్ట్ చేసుకుంటాం, ఓకే చేస్తాం. Okay change, okay red colour work red కలర్లోకి మారుతుంది అనమాట. అలా ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో మార్చుకోవచ్చు. చేంజ్ చూడండి అలా కలర్స్ మారుతాయి. మీకు నచ్చిన కలర్ అనేది మీరు యాడ్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు నేను రెడ్ కలర్ ఉంచుతాను. ఓకే, ఓకేనా, వర్క్ ఫ్రమ్ హోమ్. ఇప్పుడు దీని కిందన మీరు ఇంకొక ఇప్పుడు ఇది ఉందా, దీన్ని కింద నుంచి ఇంకొకటి టైప్ చేయాలనుకోండి. నెక్స్ట్ దీన్ని ఇది ఇలా సెలెక్ట్ చేయాలి ఫస్ట్. దీన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి పైన ప్లస్ గుర్తుంది కదా, అది కాపీ అనమాట. కాపీ పేస్ట్ అంటే ఇంకోటి అలా డూప్లికేట్ వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి ప్రెస్ చేయగానే చూడండి అలాంటి రెండు వచ్చాయి. ఓకేనా, ఈ కింద దీన్ని ఇప్పుడు ఎడిట్ చేయాలనుకోండి, ఇక్కడ చూడండి ఇంటూ మార్క్ ఉంటుంది కదా, ఇంటూ మార్క్ అంటే ఇప్పుడు అది ఎరేజ్ అయిపోద్ది. మళ్ళీ దాని కిందన work from home daily for for example daily earn nine thousand to fifteen thousand ఇలా మీరు టైప్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కూడా చిన్న చేయాలనుకోండి లెటర్స్, ఎడిట్లోకి వెళ్ళి చూడండి కిందన సెవెన్ ఫార్టీ పీటీ ఉంది కదా, తగ్గించుకోవచ్చు. ఇది తగ్గిస్తే చిన్న వస్తాయి లెటర్స్. ఓకేనా, చూడండి. ఓకేనా, ఫ్రంట్ సైజ్. ఓకే, ఇప్పుడు దీన్ని కలర్ మార్చాలనుకోండి, చూడండి ఎడిట్లోకి వెళ్ళి ఏ ఈ సెలెక్ట్ చేస్తారు కలర్ అనమాట. ఏ అంటే టెక్స్ట్ కలర్ అనమాట. అది బ్లూ కలర్ పెడదాం. ఓకేనా, చేంజ్ అవ్వాలి అంటే అన్నీ మారిపోతున్నాయి. ఒక నిమిషం, పైది ఒకటే.
చూడండి ఇక్కడ పైన ఉన్నాయి కదా కలర్స్, ఈ ప్లస్ ఈ ప్లస్ లాగా ఉంది కదా, ప్లస్ గుర్తు మీద క్లిక్ చేస్తే ఓన్లీ ఆ పర్టికులర్ది మాత్రమే ఏ కలర్ కావాలంటే కలర్. ఇక్కడ చూడండి ఇక్కడ బార్ ఉంది కదా, ఈ బార్ ఇలా చూడండి ఇలా మూవ్ చేసుకుంటే ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మనం ఇక్కడ ఇచ్చుకుంటే అది ఆ కలర్లోకి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి బ్లూ సెలెక్ట్ చేస్తాను, ఓకేనా, బ్లూ సెలెక్ట్ చేశాను, బ్లూలో బ్లూ కలర్ వచ్చింది. ఓకేనా. నెక్స్ట్ ఇప్పుడు ఇది ఉందా, దీన్ని మళ్ళీ కాపీ చే మళ్ళీ సెలెక్ట్ చేసుకుంటారు. సెలెక్ట్ చేసుకున్నారా, చేసుకున్నాక మళ్ళీ ప్లస్ ఇక్కడ కాపీ పేస్ట్ అనమాట. ఓకేనా, ఇంకోటి వచ్చింది ఇలాంటి చూడండి, దీన్ని మళ్ళీ ఎడిట్ చేసుకోవాలి, డిలీట్ చేసి చేసేసి మళ్ళీ టైప్ చేయాలి. Okay, daily earn nine thousand to fifteen hundred, work in mobile mobile for example, work in mobile. Okay, ఇది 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 కూడా కలర్ మార్చుకోవచ్చు, వేరే ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో పెట్టుకోవచ్చు, సేమ్ కలర్ ఉంచినా పర్వాలేదు. ఓకేనా, వర్క్ ఇన్ మొబైల్. ఓకే, ఇదే మళ్ళీ కాపీ చేసుకుంటారు. దీన్ని కొంచెం పైకి అంటే పైకి ఇలా డ్రాగ్ చేస్తే ఎక్కడ కావాలంటే అక్కడికి వస్తుంది. ఓకే, మళ్ళీ కాపీ చేసుకుంటారు, ఇదేని పేస్ట్ చేసుకుంటారు, కిందకి తీసుకుంటారు. ఓకే, డైలీ టూ అవర్స్ చూడండి, ఇది మళ్ళీ బోల్డ్లో చేసుకోవాలి, డైలీ టూ అవర్స్. ఓకేనా, daily two hours. Okay, next మళ్ళీ కాపీ చేసుకొని పేస్ట్ చేసుకుంటారు, కిందకి డ్రాగ్ చేస్తారు. అది చేసుకున్నాక ఇంట్రెస్టెడ్ పీపుల్, మీరు ఇక్కడ ఎలాగైతే interested people first B select చేసుకుంటే బోల్డ్ వస్తుంది అనమాట. ఇంట్రెస్టెడ్ ఇంట్రెస్టెడ్ పీపుల్ Interested people message me. Okay చూడండి, చేసిన తర్వాత మళ్ళీ కాపీ చేసుకుంటారు, కాపీ పేస్ట్. ఓకేనా? Interested people message my WhatsApp number my WhatsApp number eight five, suppose for example eight five double zero seven one five one three eight. Okay, ఇలా ఇస్తారు మీకు. ఇది చిన్నది, ఒకరు పెద్ద చేయాలని చిన్నది చేయాలని చేసుకోవచ్చు. సెలెక్ట్ చేసి చిన్నది చేసి, ఇది కాదు టెక్స్ట్ మాత్రమే చెప్పాను కదా. టెక్స్ట్ కిందకి వెళ్ళి చూడండి ఫిఫ్టీ వన్ ఫీట్ అంటే ఇది సైజ్ అనమాట. ఎలా కావాలంటే పెంచుకోవచ్చు, పెంచితే పెరుగుతుంది, తగ్గిస్తే తగ్గిస్తుంది తగ్గుతుంది. ఓకే ఓకే ఇలాగ ఒక యాడ్ని మీరు క్రియేట్ చేస్తారనమాట. ఓకే, చేసుకున్నాక వీటిలో సపోజ్ చూడండి ఇక్కడ కిందను ఇవన్నీ ఉన్నాయి కదా, ఒక నిమిషం. ఓకే, సింపుల్గా ఒక యాడ్ క్రియేట్ చేయాలంటే ఇలా క్రియేట్ చేసుకోవచ్చు. లేదు ఇక్కడ మీకు చూడండి ఇక్కడ ఫ్లవర్ లాగా ఉంది కదా, ఈ ఫ్లవర్ని డిలీట్ చేసిన కూడా డిలీట్ చేసేవచ్చు, లేదు అక్కడ ఉన్న ఉంచాలన్నా ఉంచవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఒక యాడ్ని మనం ఎలా క్రియేట్ చేసుకోవాలన్నమాట. చేసుకున్నాక దీ ఈ యాడ్ని మనం ఎలా అంటే ఇది ఇది మనం కాపీ, ఇది యాడ్ని మనము డౌన్లోడ్ చేయాలి. ఎలా చేయాలంటే ఇక్కడ పైన చూడండి యారో మార్క్ ఉంది రైట్ సైడ్ పైన, యారో మార్క్ అంటే పైన అప్ యారో, దీన్ని క్లిక్ చేయాలి. ఇలాగా ఇలా చేసిన తర్వాత మీకు చూడండి డౌన్లోడ్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, డౌన్లోడ్ మీద క్లిక్ చేస్తారు. డౌన్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఫైల్ టైప్ అని దగ్గర జేపీజీ సెలెక్ట్ చేసుకోవాలి. జేపీజీ సెలెక్ట్ చేసుకున్నారా? చేసుకున్న తర్వాత ఓకే ఇక్కడ డౌన్లోడ్ మీద క్లిక్ చేస్తారు. అది చూడండి ప్రాసెస్ అవుతుంది, అది డౌన్లోడ్ అవుతుంది. చూడండి ఇలా ఇలా వస్తుంది అనమాట. ఇలా వచ్చిన తర్వాత దీన్ని మీరు ఏం చేస్తారంటే వాట్సాప్కి మీ వాట్సాప్లో ఏదో ఒక నెంబర్కి సెండ్ చేసుకుంటారు. జస్ట్ మీ వాట్సాప్ సెలెక్ట్ చేసుకోండి. అలాగే సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ చూడండి మహేష్ అని ఉంది కదా, నేను నా దాన్ని పంపించుకుంటాను ఫర్ ఎగ్జాంపుల్.
ఇలా యాడ్ వచ్చేస్తుంది అనమాట. మీకు యాడ్ క్రియేట్ అయిపోయింది చూడండి. ఈ యాడ్ని మనము ఫ్రెండ్స్కి ఎవరికైనా సెండ్ చేయొచ్చు, లేదా ఇలా లాంగ్ ప్రెస్ చేసి మీకు తెలుసు కదా, ఫేస్బుక్లో షేర్లోకి వెళ్ళి ఇక్కడ షేర్లు ఉంది కదా, షేర్లోకి వెళ్ళి ఫేస్బుక్లో మనం పోస్ట్ చేయొచ్చు. అది మీకు నేను తర్వాత చెప్తాను ఎలా చేయాలనేది. ఓకే అండి, ఒక యాడ్ని మనం ఎలా క్రియేట్ చేయడం ఎలా అనేది ఇప్పుడు మీకు చెప్పాను. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కింద చూడండి కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. ఇది క్రాప్, ఇది వద్దులేండి, క్యాన్సిల్ చేస్తాను. ఓకేనా? చూడండి ఇక్కడ ఆప్షన్స్, ఇలా మీరు ఈ ఆప్షన్స్ జస్ట్ ఇలా చూసి చూడండి. అలా యాడ్ని మనం క్రియేట్ చేసుకోవాలంటే ఇలా చేయాలన్నమాట. ఇప్పుడు చూడండి ఇక్కడ బెలూన్స్ ఇట్లాంటివి ఉన్నాయి బొమ్మలు, ఇది అవసరం లేదులేండి. ఫ్లిప్ ఫ్లిప్ ఇప్పుడు చూడండి, ఒక ఏదైనా ఒక లెటర్ సెలెక్ట్ చేస్తాను. ఫ్లిప్ అని ఉందా? చూసారా? ఇది అంటే వీడియోస్ కట్టుకు ఇలా యూజ్ అవుతాయి అన్నమాట. వర్క్ వర్క్ ఇన్ మొబైల్ చూడండి, ఇలా మనం స్క్రోల్ చేసుకుంటే అంటే ఏమైనా వీడియోస్ చేసినప్పుడు అట్లా చేయాలన్నమాట. ఇప్పుడు అవసరం లేదు, ప్లెయిన్, ఇది ప్లెయిన్ ప్లెయిన్ యాడ్ కదా మనది. ఇది స్పేసింగ్ అన్నమాట. మనం ఎంత స్పేసింగ్ కావాలంటే స్పేసింగ్, అంటే లెటర్కి లెటర్కి మధ్య స్పేసింగ్ వచ్చేస్తుంది, లైన్ స్పేసింగ్ ఇది. ఓకే అండి, ఇలా చేసుకోవాలన్నమాట. ఏదైనా యాడ్ని మీరు క్రియేట్ చేసుకోవాలన్నట్టు ఇలా యాడ్ క్రియేట్ చేసుకొని మీరు పోస్ట్ చేసుకోవాలి. ఓకేనా? Thank you అండి.